మేము ఈరోజు అయితే మినీ గోవాకి అయితే వచ్చాము. మినీ గోవా ఎక్కడా అని అనుకోకుండా వీడియో మొత్తం చూడండి. మినీ గోవా మన ఆంధ్రప్రదేశ్లోనే ఉందండి. ఒకప్పుడైతే ఈ బీచ్ అంత డెవలప్మెంట్ లేదు, కానీ ఇప్పుడైతే చాలా డెవలప్మెంట్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. సండే వచ్చి ఇక్కడ రిఫ్రెష్ అవడానికి కూడా బాగుంది. ఇప్పుడు ఇప్పుడు రిసార్ట్స్ కూడా వచ్చేసాయి. ఇంతకీ బీచ్ ఎక్కడుంది అంటారా? పేరుపాలెం అండి, వెస్ట్ గోదావరి డిస్టిక్లో అయితే ఉంది. నర్సాపురం నుంచి ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో, భీమవరం నుంచి ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఎవరైనా ఇక్కడ ఫ్లైట్స్ మీద వచ్చేవాళ్ళు దగ్గరగా ఉన్నదైతే విజయవాడ ఎయిర్పోర్ట్ ఒకటి, రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఒకటి, రెండు దగ్గరగా ఉంటాయి. మనం అక్కడ నుంచి క్యాబ్ బుక్ చేసుకుని డైరెక్ట్గా అయితే బీచ్ దగ్గరికి వచ్చేయచ్చు. రిసార్ట్స్ కూడా ఉన్నాయండి. ఫ్యామిలీతో వచ్చేవాళ్ళు ఇక్కడ రెస్ట్ తీసుకోవాలనుకున్నా కూడా రోడ్స్ అయితే చాలా బాగున్నాయండి. చాలా బాగా వేశారు రోడ్స్, సిమెంట్ రోడ్స్. మనం డ్రైవ్కి వెళ్ళాలన్నా కూడా రూట్ బాగుంది. కానీ భీమవరం నుంచి వచ్చే వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా రావాలి. కొంచెం అక్కడ డిఎన్ఆర్ కాలేజ్ దగ్గర నుంచి వచ్చే దగ్గర నుంచి కొంచెం హైవే ఎక్కే వరకు అయితే కొంచెం చిన్న రోడ్డు అయితే ఉంటుందండి. ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్, టెన్ కిలోమీటర్స్ వరకు అయితే చిన్న రోడ్డే ఉంటుంది. అది మనం అయితే గమనించుకొని రావాలి. హైవే ఎక్కేసాక మాత్రం రోడ్డు అంతా చాలా బాగుంది. వర్షంతో వచ్చేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి భీమవరం నుంచి వచ్చేవాళ్ళు మాత్రం. ఎందుకంటే డిఎన్ఆర్ కాలేజ్ నుంచి కొంచెం రోడ్డు చాలా చిన్నది. బైక్స్ మీద వచ్చేవాళ్ళు, వర్షం పడేటప్పుడు వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకొని రావాలి. అక్కడి నుంచి హైవే ఎక్కేసాక మాత్రం రోడ్డు అసలు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు. ఒకవైపు అంతా కొబ్బరి తోటలు, ఇంకోవైపు సముద్రం. మనం మన రాష్ట్రం దాటి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అయితే వచ్చాయి. ఫుడ్ ఫెసిలిటీ వచ్చింది. ఒకప్పుడైతే కార్తీక మాసంలో మాత్రమే పిక్నిక్ వచ్చేవారు. ఇప్పుడు అన్ని డేస్ కూడా ఇక్కడ పిక్నిక్ వస్తున్నారు. సండే అయితే చాలా జనాలతో ఈ బీచ్ చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలతో వచ్చేవాళ్ళు ధైర్యంగా రావచ్చు. కానీ బండి మీద వచ్చేవాళ్ళు భీమవరం నుంచి కొంచెం జాగ్రత్తగా చూసుకొని అయితే రండి. అదే నేను చెప్పాలనుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఫుడ్, వాటరు, ఇంకా పిల్లలకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇక్కడ కొబ్బరి తోటల్లో అయితే ఫోటోషూట్స్ కూడా జరుగుతున్నాయి. బీచ్లో కూడా ఫోటోషూట్ జరుగుతున్నాయి. రాగానే నా కళ్ళు అయితే దీని మీద పడ్డాయి. ఇంకొంతసేపు బీచ్లో ఎంజాయ్ చేసి మేమైతే రిటర్న్ అయిపోయాము. పోలీసులు కూడా ఉన్నారు. లోపల వరకు అయితే వెళ్ళనివ్వట్లేదు. మీలో ఎంతమందికి ఐస్ క్రీమ్స్ గుర్తున్నాయో గుర్తు చేసుకోండి. నా చిన్నప్పటి రోజులు అయితే గుర్తొచ్చాయి.